మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం మహనీయులు. చరాచర జగత్తులోని జీవులన్నిటా ఉత్కృష్టమైంది మానవ జన్మ. మనిషి అమితమైన మేధాశక్తిని, ఆలోచనతో కూడిన అనురక్తిని, ప్రగతి సాధించేందుకు కావలసిన అభివ్యక్తిని సమృద్ధిగా కలిగినవాడు. ఆ సామర్థ్యాలను సద్వినియోగం చేసుకుంటూ ఒకరి మేలు కోసమో, జాతి పురోగతి కోసమో, భాష సంస్కృతుల కోసమో నిస్వార్థంగా కృషి చేసే వారి జీవితాలే సార్థకం అవుతాయి. అలాంటి వారికి ముసలితనము, మరణము ఎన్నటికీ లేవని, భువిలో అమరులని అంటాడు భర్తృహరి. మనిషి తన సంసార అభివృద్ధిని చూసుకోవడంలో ప్రత్యేకత ఏమీ లేదు. దాన్ని దాటి సార్థకమైన జీవితాన్ని గడపగలిగిన వాడే ధన్యుడు. అంటే నలుగురికి ఉపయోగపడేలా కొన్ని పనులు చేయగలగడం, ఎంతో కొంత సమాజానికి మేలు చేయడం. మనం చేసిన పని వల్ల కొంతమంది సుఖంగా సంతోషంగా ఉన్నారంటే అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు కదా. మనిషి తన కోసం, తన కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ సుఖం కోసం కాకుండా సమాజ సంక్షేమం కోసం కృషి చేస్తే జనహితం, పరహితం చేకూరుతుంది. ప్రతిఫలం ఆశించకుండా ఇంకొకరికి మేలు చేయడమే పరహితం. ఎదిరికెప్పుడు చేయు హితమెల్లా తనదనుచు చదివి చెప్పని ఎట్టి చదువేలా అంటాడు పద కవితా పితామహుడు అన్నమయ్య. అంటే ఎదుటివాడికి సాయం చేసిన వాడే నిజమైన విద్యావంతుడని అర్థం. మన కుటుంబ శ్రేయస్సు చూసుకుని ఎవరికీ ఎటువంటి సాయము చేయకుండా జీవితాంతం గడిపేస్తే మన బ్రతుకుకు ఎందుకు పనికిరాని గడ్డి పువ్వుకి ఎటువంటి భేదము ఉండదు. స్వార్థమే సర్వమని తలచేవారు నిరంతరం అంతులేని చింతలతో, ఇంకా సంపాదన పెంచుకోవాలనే ఆందోళనలతో సతమతమవుతూ ఉంటారు. కూడగట్టుకోవడమే పరమావధిగా బతుకుతారు. అలా కాకుండా గుబాళించే మల్లెపువ్వుల మనలో మానవత్వం పరిమళిస్తేనే జీవితం సార్థకమవుతుంది. పరహితమన్నదే ఆలంబనగా జీవించిన మహనీయులెందరో మనకు చరిత్రలో తారసపడుతూ ఉంటారు. అటువంటి పరోపకార గుణ సంపన్నులకు సూక్తి సుధాకరం మనుచుకోటిలో ఉత్తములైన సాధు చరితులు అని నిర్వచిస్తుంది. ఈ విధమైన సుగుణ సంపత్తితో శోభించే వారిని దైవీ గుణాలు కలవారని కృష్ణ భగవానుడు పేర్కొంటున్నాడు.
దేశ దాస్య శృంఖలాలను తొలగించడానికి పాటుపడిన స్వాతంత్ర సమరయోధులు, సరికొత్త ఆవిష్కరణలతో జన శ్రేయస్సుకు నూతన బాటలు వేసే శాస్త్రవేత్తలు, నిస్వార్థంగా ప్రజాసేవ చేసే వ్యక్తులు అందరి జీవితాలు సార్థకమైనవే. ప్రతి దేశానికి విలక్షణమైన రీతిలో భాషా సంస్కృతులు పట్టుగొమ్మలుగా ఉంటాయి. వాటి అభివృద్ధి కోసం పాటుపడే వారిదే సిసలైన జీవనం అంటాడు శ్రీకృష్ణదేవరాయలు. సంస్కృతి వికాసం కోసం రాజ్యాలు సిరులు వ్యర్థమన్నాడు ఆంధ్రభోజుడు. అలాంటి భాషా సంస్కృతుల సంరక్షణకు అంకితమైన వారు ప్రాతఃస్మరణీయులే. మన గురించి ప్రత్యేకంగా ఏదన్నా చెప్పుకోవాలంటే అది పరుల అభివృద్ధిని కోరి చేసిన మేలు అయి ఉండాలి. జీవితంలో నిజమైన ఆనందం అంటే ఒకరికి చేసే సాయం వల్లనే లభిస్తుంది. అందుకే అలాంటి మనుషులే మహానుభావులు. ఉన్నత ప్రమాణాలతో ఆదర్శాలను పాదుకొలిపే పరమ పావనలు. సత్యమేవ జయతే. మీ రాజా.